లైవ్ పెడతాం.
గిరన్న మీరా?
లైట్ వేస్తానా?
ఇక్కడ లైట్ లేదా? పెద్ద పెద్ద నాయకులు పలమనేరుకు వచ్చినారు. నిన్న కూడా చాలా పెద్ద నాయకులు అనే చెప్పుకునే నాయకులు కూడా ప్రెస్ మీట్ ఇచ్చినారు. కనీసం వీకోటాలో విలేకరుల మీద దాడి చేసి కేసులు పెడితే కనీసం స్పందించిన నాయకుడు కూడా లేదని చెప్పి ఒకసారి మీకు గుర్తు చేస్తాను. ఇకపోతే అసలు విషయానికి రావాల. నిన్న మా నాయకుని గురించి చాలా మాటలు మాట్లాడడం జరిగింది. ఏదో ఆయన ఏదో రాష్ట్ర కార్యదర్శి అంట ఏదో చెప్పుకొని తిరుక్కుంటా ఉంటాడు. నాయన ఆణిముత్యాలు మాట్లాడుతుంటే ముత్యాలు అట్లా జాలవారుతూ ఉంటాయి. నాయన ముత్యాలు జాలవారుతూ ఉంటాయి మాట్లాడుతూ ఉంటే. కింద నుంచి పైదాకా తెల్లగా వేసుకొని వచ్చేస్తే, కింద నుంచి పైదాకా తెల్లగా వేసుకొని వచ్చేస్తే స్థాయి ఏమన్నా పెరిగిపోతుంది. మే విలువలు, విశ్వసనీయత, స్థాయిల గురించి వీళ్ళ మాట్లాడేది. అసలు నీ స్థాయి ఏంది? ఇన్నూరికి మున్నూరికి ఐనూరికి ఉద్యోగాలు చేసుకునేప్పుడు నీ స్థాయి ఏంది? ఆ రోజు మా నాయకుడు అమర్నాథ్ రెడ్డి కూడా కారు ఉండింది, అంబాసిడర్ కారు. వాళ్ళ నాయనకి ప్లైమత్ కారు ఉండింది. నెంబర్తో సహా చెప్పమంటారా? ఆ రోజు నీదే తొక్కునే దానికి సైకిల్ కూడా లే.
అది చేస్తాను, నేను చేస్తా,
ఈరోజు స్థాయి గురించి మీరు మాట్లాడారు.
నేను చేస్తాను.
పలంజారి గురించి మాట్లాడాలంటే పుంగమ్మ కట్ట చెరువు చెరువు ఎడల్పు చేయండా, రోడ్డు ఎడుము చేయండా, పుంగనూరు కిందకి తిప్పి పైకి వేయకుండా మాట్లాడేదానికన్నా ముందర పలంజారి గురించి మాట్లాడంటే పుంగనూరు గురించి మాట్లాడతారు. పుంగనూరు చేయదని పుంగనూరు ప్రజాప్రతినిధులు ఉన్నారు కదా, ఎమ్మెల్యే గారు ఉన్నారు, సాక్షాత్తు మంత్రి గారు, ఆయన చేసుకుంటాడు. మీరు పలమనేరు గురించి మాట్లా పలమనేరు గురించి మాట్లాడడానికి ఏమీ లే. ఎందుకంటే మా మండలంలో అన్ని చెరువులు పోయి అడిగితే చెప్తుంది ఇసుకేమైంది రానింది. అది ఎక్కడ పూడుస్తుంది ఇసుక మొత్తం నాకేస్తుంది క్లీన్గా.
ప్రభుత్వ భూములు, అసైన్మెంట్ భూములు తీసుకుంటే మొత్తం అయిపోయాయి. అది కూడా అన్నదమ్ములకు అన్నదమ్ములకు పెడితే అన్న భాగం రాసుకుని తమ్ముడి కాడ గలాట పెట్టేది, లేదంటే తమ్ముడి భాగం రాసుకుని అన్న గలాట పెట్టేది. అది నాకేస్తుంది. కర్ణాటక మద్యం బ్రహ్మాండంగా అమ్ముతా ఉండారు. మా మండలంలో నూట ఏడు గ్రామాలు ఉండేది. దొరకని దొరకని గ్రామం అంటూ లేదు, మొత్తం మీ మనుషులే. ఇది నీ స్థాయి. రెడ్ శాండ్ మీ ప్రజాప్రతినిధి మా మండలంలో ఒక ఎంపీటీసీ, అతను రెడ్ శాండ్లో పట్టుబడి జైలుకి వెళ్తే అతను పక్కన పెట్టి కూర్చొని ప్రోగ్రాంలు చేసే స్థాయి మీది. ఇంకో ప్రజాప్రతినిధి ఆ పైన ఉన్నాడు, నగ్గనపల్లి నుంచి పైకి పోతే వాడిని ఒకే డ్యూటీ ఇది, యాదే ఇస్పడాకులు ఆడిచ్చేది. పక్క మూడు నాలుగు రాష్ట్రాల నుంచి వస్తారు ఇస్పడాకులు ఆడుకునేది. ఆ వాడిని పక్కన పెట్టుకొని రాజకీయం చేసే స్థాయి మీది. స్థాయిల గురించి మీరే మాట్లాడేది మా నాయకుని గురించి. సరే, అభివృద్ధి ఏంది అభివృద్ధి చేయండి మీరు? రోడ్లు వేసేయండారంట, మొత్తం మండలం అంతా రోడ్లు ఎడప్ చేయండారు. ఇంత దాన్ని ఇంత ఎడప్ చేయండారు. ఎడప్ చేయండి కథ కూడా చెప్పుతున్నా. ఎన్ఆర్ఐ చేసిన ఎంత తినేయండి చెప్పుతున్నా. ఉపాధి హామీలో మొత్తం లోడతాం, అన్నీ లోడతాం. ఎలక బలిస్తే ఏనుగు అయిపోతుంది. ఎలక ఎలకే, ఏనుగు ఏనుగే. మా అమర్నాథ్ రెడ్డి ఏనుగే, ఏనుగు ఎప్పుడు ఏనుగే, ఎలక ఎప్పుడు కాలేడు. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. రాత్రి, ఎందుకంటే చాలామంది పత్రికా విలేకరులు తెలుసున్నది, నేను కూడా చూపించాను. రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు పెద్ద నాయకులు కానీ చెప్పుకునే నాయకులు చేసే కార్యక్రమాన్ని ఒకసారి చూడండి. బయటపల్లిలో ఇంటింటా తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో భాగంగా మా నాయకుడికి, మా అమర్నాథ్ రెడ్డి గారికి బ్రహ్మాండంగా మేము స్వాగత ఏర్పాట్లు చేసి బ్యానర్లు కట్టి బ్యానర్లు కడితే ఈరోజు ఏదో పుడింగ్ వచ్చేస్తాడని చెప్పి అది ఆయనకి అవమానం అంట. ఏమే మా తెలుగుదేశం పార్టీ బ్యానర్లు ఉంటే రాత్రికి రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు మీరు కట్టెలు ఎత్తుకొని, కర్రలు ఎత్తుకొని తాగి తందనాలాడి కొట్టిండే విజువల్స్ ఒకసారి మీ దృష్టికి కూడా తీసుకోవాలి. ఇది నీ స్థాయి,
ఆఫ్ అయింది చూడండి.
ఇది నీ స్థాయి. స్థాయిల గురించి మీరే మాట్లాడేది. సరే, అభివృద్ధి అభివృద్ధి గురించి చెప్తా. అన్న మంత్రిగా ఉన్నప్పుడు దాదాపు ముప్పై మూడు రోడ్లు మా మండలంలో శాంక్షన్ చేస్తే కొన్ని వర్కులు స్టార్ట్ అయినాయి, కొన్ని ప్రారంభ దశలో కొన్ని ఉంటే Kaigal to M Kothur road, Kaigal to M Kothur road బ్రహ్మాండంగా ఎర్త్ వర్క్ చేసి ఒక లేయర్ తొక్కించిన తర్వాత అది ప్రభుత్వం ఎన్నికలు వస్తే ఎన్నికలు అయిపోయిన తర్వాత మా దురదృష్టమో మీ అదృష్టమో మీరు అధికారంలోకి వచ్చిన అధికారం కోల్పోయినారు. ఆ కాంట్రాక్ట్ రెండు వందల లోడ్లు, దాదాపు రెండు వందల లోడ్లు జల్లి డస్ట్ బేబీ కంకర తోలి పెట్టింటే ఆ రెండు వందల లోడ్లు ఏడిపోయింది? ఎవరు అమ్మింది? ఎవరు అమ్ముకునింది? ఆర్బీకే బిల్డింగ్లకి అదే జల్లి, సచివాలయాలకి అదే జల్లి, రైతు భరోసా కేంద్రాలకు అదే జల్లి. మీరు స్థాయిల గురించి మాట్లాడేది లాస్ట్కి అంతా అయిపోతే రోడ్లో ఉండే కంకర కూడా ఊటలు దోసుకొని అమ్ముకునే స్థాయి మీది. మా నాయకుడి గురించి స్థాయి గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. ఇకపోతే అదేందో గండ్రాజుపల్లి కాడ అన్న మొత్తం ఆక్రమించేసినాడంట, కాంపౌండ్ వేసుకుని పెట్టుకునేసినాడంట అని. అవును, ప్రభుత్వంలో భూములు తీసుకుంటే దానికి డబ్బులు కట్టినలేదు, మే ఊరికేమైనా ఇచ్చేసింది ప్రభుత్వం. దానికి బందోబస్తుగా కాంపౌండ్ వాళ్ళు కట్టుకుంటాము, జాగా బందోబస్తుగా. అయితే నీ బస్సులో కూడా డ్రైవర్ లేకుండా పంపించే చూద్దామా? బస్సునే డ్రైవర్ లేకుండా పంపించే చూద్దాం. అయితే తొక్కుంటే వెళ్ళిపోండి వెళ్ళి ఊర్లు ఇంటే ఏంటంటే అది మాట్లాడే అంటే ఎన్నికలు దగ్గరికి వస్తా ఉన్నాయి కదా, ఇవన్నీ మనం చేయండి, ఇవన్నీ మరుగున పడిపోతాయి, ఏమైతే అది కానీ అని. ఇంకా లాస్ట్కి భూములు అయిపోయా, ఇసుక అయిపోయా, అన్నీ అయిపోయా. ఇంక లాస్ట్కి ఏం మిగిలింది? ఇంకేమీ లే. ఇంకొకటే కార్యక్రమం ఉంది, ఒకటే కార్యక్రమం ఉంది. ఎందుకంటే మన సొంత భూములకు వస్తే కన్నా కింద నడిచండి ఎత్తుకుంటాం పైకి, దాన్ని ముట్టుకునేదానికి లే. ఇంకో కార్యక్రమం ఉంది, అన్న కిడ్నీల పథకము అని. ఎందుకంటే ప్రతి మనిషికి రెండు ఉంటాయి కిడ్నీలు, ఒకటి ఉండే కూడా పని జరుగుతుంది మనకి. అంటే పంట పెట్టి మొత్తం కోసేసి కూడా అమ్మేస్తారు వీళ్ళు. డబ్బులు కావాలి కదా, డబ్బులు కావాలి కదా. అందుకే అదొక పథకం కూడా కొత్తగా ఏర్పాటు అవుతుంది. దయచేసి రాష్ట్ర ప్రజలకు అందరికీ చెప్తా ఉంటా, మళ్ళా కానీ నొక్కితే కిడ్నీలు పడుస్తాయి. ఇకపోతే ఇంకో ఆయన ఏందో ఫార్టీ డేస్ ఫార్టీ డేస్లో ఏందో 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 జరిగిపోతుంది. నేనే ఫార్టీ డేస్ తర్వాత అసలు సినిమా మేము కదా చూపించేదే. ఈస్ట్మన్ కలర్లో చూపిస్తాము, బ్లాక్ అండ్ వైట్లో చూపిస్తాము, త్రీ డీలో చూపిస్తాము, సినిమా చూపిస్తాము, సర్కస్ చూపిస్తాము. Just wait for forty days. నలభై రోజుల తర్వాత సినిమా మేము కదా చూపించేది మీకే. కాబట్టి ఇంకోసారి ఏమైనా మా నాయకుడి గురించి ఏమైనా మాట్లాడితే అది వేరే విధంగా ఉంటుంది. ఎందుకంటే నేను పత్రికల ముందర మీ ముందర సంస్కారయుతంగా మాట్లాడ మాట్లాడుతుంది. ఎందుకంటే నాకు మధ్యలో కొంచెం టెంప్ట్ అయితే వేరే రకాల వర్డ్స్ వస్తాయి. మీ స్థాయి అంతకుముందు ఎక్కడ ఉండిందో, ఎవరు కాళ్ళు పట్టుకుంటారో, ఎవరు చేతులు పట్టుకుంటారో, ఇంకేం పట్టుకుంటారో నాకు తెలదు.
స్థాయి స్థాయిగానే ఉందాము. ఆ రోజు ఎట్లున్నాం, ఈ రోజు ఎట్లా ఉన్నాం, స్థాయి మరిచి ఏ రోజు మేము మాట్లాడలేదు. కాబట్టి దయచేసి పలమనేరు ప్రజలు కూడా ఖచ్చితంగా మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పి మరొకసారి మీ ద్వారా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు, సోదరులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను.
రోజు విలేకరులు ఒక సమావేశానికి వెళ్ళారు. అది పలమనేరులో జరిగిందా లేకపోతే పుంగనూరులో జరిగిందా అనేసి ఒకసారి మిమ్మల్ని అడుగుతా ఉన్నా. పలమనేరులో జరిగిందా, పుంగనూరులో జరిగిందా?
పలమనేరు.
పలమనేరా? కాకపోతే ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయండి. పలమనేరు నియోజకవర్గ ప్రజలు నిన్నటి రోజు పెద్ద పెద్ద నాయకులు ఏదో మాట్లాడినారు. నిన్న మొన్నటి రోజు ఏదో మినిస్టర్ గారు హాస్పిటల్ ఓపెనింగ్కి వచ్చి దానికి అమరాన్ని ఏదో కౌంట్ ఇచ్చినారు, వాళ్ళు ఏదో అదే వాళ్ళ వాళ్ళ స్థాయి తగ్గట్టు మాట్లాడుకున్నారు, సంతోషం. కాకపోతే నిన్నటి రోజు నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఏమిరా అంటే ఈ నాయకులంతా ఎవరు అంటే పలమనేరులో చూసినా నేను, పలమనేరులో వాళ్ళని పలమనేరులో బస్ స్టాండ్లో చూసినా, ఆ బయటిపల్లిలో చూసినా, మళ్ళా తోటకన్నం నుంచి ఒక ఆయన వస్తారు ఆయన చూసినా, వీళ్ళంతా పలమనేరుకు సంబంధించిన వాళ్ళే. కాకపోతే పలమనేరు దురదృష్టం ఏమరా అంటే వీళ్ళు ఒక్కటంటే ఒకటి, ఒక్క మాట అంటే ఒకటి పలమనేరు నియోజక గురించి మాట్లాడాల. ఒకవేళ ఏమైనా మాట్లాడుంటే మీరు మళ్ళీ కూడా నేను చూస్తా వీడియో, నాకు తెలిసి అయితే మాట్లాడాల. వాళ్ళు ఎంతసేపు పుంగనూరు గురించి మాట్లాడతారు. పుంగనూరు ఈడేం పీకినారో చెప్పలా, పుంగనూరు ఈడేం చేసినారో చెప్పలా, పుంగనూరు. అసలు నాకు అర్థం కాలా, నువ్వు పుంగనూరు ఎమ్మెల్యేనా పలమనేరు ఎమ్మెల్యేనా? ఎమ్మెల్యే గారు ఏం అసలు ఏం మాట్లాడాక అసలు అర్థమే కాలా. చాలా దానికి అని నవ్వుతా ఉన్నారు, అది ఎందుకు నవ్వు వస్తుందో తెలియలా. ఆయన మర్చిపోయినట్టుంది, పలమనేరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే కాదు ఆయన, పుంగనూరుకి అయిపోయినాడు. ఆయన కళ్ళగంటా ఉన్నాడేమో తెల్ల, పుంగనూరులో ఎమ్మెల్యే అయిపోయినట్లు, పుంగనూరులో మినిస్టర్ అయినట్టు. పలమనేరు ప్రజలు నిన్ను నమ్మి ఓట్లేసి ముప్పై మూడు వేలు మెజారిటీ గెలిచినావు అనేసి నువ్వే చెప్తా ఉన్నావు. జనాలు కూడా అట్లా వేసినారు, ఎట్లా వేసినారు అనేది అది ఇంక రెండు రోజులు పది చెప్తారు ఎందుకు వేసినారు అనేది. నువ్వు పలమనేరుకి ఏం చించినారు, పలమనేరులో ఏం పెరిగినారు అది చెప్పకుండా ఎంతసేపు పుంగనూరేనా? ఇకపోతే ఇంకొక ఆయన పెద్ద ఆయన ఒక ఆయన మాట్లాడతారు నిన్న, ఆయన ఏం మాట్లాడుతున్నారో ఆయనకే తెలియదు. ఏపీసిసి అంటాడు. ఏంది ఏపీసీసీ అంటే? ఏపీఐఐసి అది ఉంది పలమనేరులో. ఈయనేదేదో మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఏం మాట్లాడుతూ ఉన్నాం మనము? మన స్థాయి ఏమి? మనం ఈరోజు పదవిలో ఉన్నామంటే ఎవరు పెట్టిన భిక్ష అని ఏమైనా ఆలోచన చేస్తూ ఉన్నారు ఆయన?
ఆయన్ని సూపర్ బజార్కి జనాలు ఓట్లేసి పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతా ఉంది, ఈయన ఎన్ని సంవత్సరాలుగా కొనసాగుతా ఉన్నారు? అది ఎక్కడెక్కడ పోయి కకృతి పడి ఎవరెవరు కాళ్ళు పట్టుకొని ఎవరెవరిని బ్రతిమాలుకొని కొనసాగుతా ఉన్నారు అనేది కూడా ఒకసారి ఆలోచన చేయాల. రెండు వేల పద్నాలుగుకి ఈయనకి అయిపోయింది సీను, అప్పుడే ఎలక్షన్ జరిగిండాల. అయ్యో ఓడిపోయినారనేసి ఇదే బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారిని బ్రతిమాలుకొని ఆయన అడుక్కొని, నా నేను ఎమ్మెల్యేగా ఓడిపోతే నా చిత్తు చిత్తుగా ఆయనతో నేను గెలిలేని పరిస్థితి, నాకు దాన్ని కంటిన్యూ చేస్తే ఏదో నాకు అప్పులు అది ఇది ఉందినా నేను దాంట్లో సంపాదించుకొని నేను కొంచెం గట్టెక్కుతాను అనేసి ఆయన బ్రతిమాలుకుంటే పాపము ఆయన మళ్ళీ కంటిన్యూ చేసినాడు. ఆయన ఆయన సొంత కుటుంబానికి మళ్ళీ వచ్చినారు. ఆయన మళ్ళీ మినిస్టర్ అయితే మళ్ళీ ఆయన ఎంత బ్రతిమాలుకున్నావు అనేది నీకు మాత్రమే తెలుసు, ఇంకెవరికి తెలియదు. ఎందుకంటే సీక్రెట్గా నువ్వు మాట్లాడి ఆయన ఏమేమి బ్రతిమాలుకున్నావో ఆయన మళ్ళీ అయ్యో పాపం బోసన్న పెద్ద ఆయన, మా నాయన ఆ కాలంలో మా నాయన రామేగౌడ గారి ధర్మం అనేసి ఈయన సూపర్ బజారు అక్కడ నిలబెట్టి ఆయన రాజకీయంగా తీసుకొచ్చినారు. మా నాయన అలాగే పెద్ద రామేగౌడ్ గారి ఆత్మ శాంతించాలంటే ఈయనకి మనం ఏదో ఒక మంచి చేయాలనేసి మళ్ళీ దాన్ని కంటిన్యూ చేసినారు. మళ్ళీ దానికి వెన్నుపోటు పొడిచినావు, అమరన్న గారు గెలియకూడదు అనేసి ఏమేమో తాపత్రపడినావు, అదంతా జనాలకు తెలిసిందే. మళ్ళీ ప్రభుత్వం మారిపోయింది. మళ్ళీ ఎవరెవరి దగ్గర కకృతి పడి ఎవరెవరి దగ్గర పోయి అడుక్కొని ఆ పదవిలో కొనసాగుతా ఉన్నారనేసి ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇకపోతే చాలా మాట్లాడినారు ఆయన. అది ఎందుకు అట్లా మాట్లాడుతా ఉన్నారు తెల్ల వయసు తగ్గ మాటలు మాట్లాడలేదు ఆయన. టికెట్ల గురించి మాట్లాడతాడు, ఈ బస్సులు ఎక్కితేనే ఆ బస్సులు ఎక్కితేనే ఈ బస్సులు ఎక్కితేనే నీకు చెల్లిపోతా ఉంది నాయన. ఏ బస్సు ఎక్కినా తెలుగుదేశం ఉన్నప్పుడు అక్కడ చెల్లిపోయినావు, ఇక్కడ వైసీపీలో ఉన్నప్పుడు ఇక్కడ చెల్లిపోతా ఉన్నావు. ఎందుకంటే నువ్వు బస్సు ఓనర్ కదా. ఏ మన బస్సు ఎలా ఎక్కించి ఎక్కించారు, మన బస్సు ఓనర్ ఎక్కించారు ఎక్కించారు నేను ఎక్కించుకుంటా ఉన్నారు, ఆడ కావాలన్నా నువ్వు అక్కడ తిరిగేస్తా ఉన్నావు. అమరాన్ ఏం చేసినారంటే వైసీపీలో ఉన్నప్పుడు వైసీపీ టికెటే తీసుకుండే ఆయన, టీడీపీలో ఉన్నప్పుడు టీడీపీ టికెటే తీసుకుండే ఆయన. ఆడెక్కితే ఈడు చెల్లదు, ఈడెక్కితే ఈడు చెల్లదు అనేసి ఇట్లా ఇట్లా యాక్షన్ యాక్షన్లు చేస్తాం. ఇంక మేము ఏదైనా చెప్తే పాపం వయసు ఆయన బా అంటారు. కళ్ళు తాగిన కోతి కూడా ఆడదు, అట్లా ఆడుతా ఉన్నావు. నీ పక్కలో ఉండే వాళ్ళు కోతులు మరి నవ్వుతా ఉన్నారు. నీ పక్కలో ఆయన కూర్చోన్నాడు, అక్కడ ఎంత కబ్జా చేసినాడో గంట వరకు కాలనీకి పోతే వెన్నుపోటు పొడిచి అమరన్న గారు ఇప్పుడు నువ్వు చెప్తా ఉన్నావు అక్కడ ఉండే వాళ్ళకే ఇచ్చేసినాడు అనేసి అట్లా అంటావు, మళ్ళీ వాళ్ళకి ఎవరికి ఇయ్యలేదంటావు. నీ నువ్వు ఏ స్వార్థంతో అక్కడికి ఇప్పుడు ఈ పార్టీలో ఉన్నావు? నువ్వు కేవలం ఆ స్థలం కోసమే కదా. నీ పక్కలో వాడికి ఎంత ఉంది స్థలము? వెన్నుపోటు వెన్నుపోటు పొడిచి ఇప్పుడు మళ్ళీ మీ దగ్గర వచ్చి కూర్చొని నవ్వుతా ఉన్నారు. దయచేసి ప్రజలందరూ ఆలోచన చేయండి. పలమనేరు పట్టణంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఒక్క సమస్య గురించి వీళ్ళు మాట్లాడినారా నిన్న ఎమ్మెల్యే గారు కానీ లేకపోతే ఇక్కడ అక్కడ పక్కలో కూర్చున్న వాళ్ళు మాత్రం అందరూ కూడా ఎప్పుడు ఒకరికి భజన చేసేదే కాదు, మనకు ఓట్లేసిన ప్రజలకు మనం ఏం చేస్తామన్నది ఆలోచించండి దయచేసి.
ప్రజలందరూ కూడా ఆలోచన చేయండి. ఈ యొక్క నియోజకవర్గంలో ఎమ్మెల్యేని గెలిపించినప్పటి నుంచి ఏ మంచి పని చేయలేదు, దోచుకున్నారు తప్పిస్తే. ఏమేమి దోచుకున్నారు అనేసి వాళ్ళ కార్యకర్తలకు తెలుసు, ప్రజలకు కూడా తెలుసు. ఏ కార్యక్రమం చేయలేదు. అంతెందుకండి, ఈరోజు పలమనేరు మున్సిపాలిటీలో నీటి సమస్య ఎంత ఉంది ఒకసారి ఆలోచన చేయండి. దాని గురించి ఏమన్నా వీళ్ళు ప్రణాళికలు సిద్ధం చేసినారా? కౌండిన్య నదిలో జీరో అయిపోయింది నీళ్లు. అక్కడ ఏట్లో కేటల ఫామ్ దగ్గర ఇసుకంతా దోచి దోచి అమ్మేసిన రాత్రి రాత్రి ఇప్పుడు జీరో అయిపోయింది నీళ్లు. ఆ సమస్య లేదా? ఆ సమస్యలు మీకు కనిపించలేదా? ఊరికి ఏదో ఉంది, అధికారం ఉంది అనేసి ఇష్టం వచ్చినట్లు మాట్లాడేది, ఇష్టం వచ్చినట్లు చేసేది కాదు. ప్రజల కోసం మీరు ఏం చేస్తున్నారు చెప్పండి. పోతే ఆ పథకాలు ఈ పథకాలు అదేమో నూట ఇరవై సార్లు ఇప్పుడు నొక్కినాడంట ఆయన, నెక్స్ట్ నూట యాభై సార్లు నొక్కుతారంట. అయ్యా నొక్కిన దానికి ఒకదానికంటే డబ్బులు పడలేదు నాయన. మహిళలు అడగండి పోయి, భయపట్టించి వాళ్ళని భయపట్టించి భయభ్రాంతులు చేసి వాళ్ళకి మీటింగ్లు పిలుస్తా ఉన్నారు. దాదాపు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ డబ్బులు పడలేదు. కావాలంటే నిరూపిస్తాం, రికార్డ్స్ తీయండి. విద్యా దీవెన అంటున్నారు, ఎంతో మంది స్టూడెంట్స్కి ఇప్పటి వరకు పడలేదు. చదువుకున్న వాళ్ళకి ఒకరిక్కడ ఉపాధి కల్పించలేదు. అది మాట్లాడండి, అది మాట్లాడండి. ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించినారు కదా, దాన్ని మాట్లాడండి. దాన్ని వదిలేసి ఎప్పుడు ఒకరు భజన చేసేది ఎంతవరకు సమంజసం అనేసి ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మీరు కూడా తెలుసుకోకపోతే, మీరు తెలుసుకున్నా తెలుసుకోకపోయినా మీకు పని అయిపోయింది లేండి. నాలుగు రోజులు ఆయన ఇంకొక ఆయన ఇంకొక మాట అన్నాడు, ఆయన నలభై రోజుల్లో మళ్ళీ ఆయన తడాకా చూపిస్తారంట. నలభై రోజులు కాదు నాయన, నాలుగు రోజులు అయిపోయింది నీ పని. నీ దగ్గర ఉండే వాళ్ళు ఎంతమంది ఎక్కడెక్కడికి వస్తారు, ఏమేమి జరుగుతుంది అనేసి అంతా చూస్తూ ఉండాలి నువ్వు. ఒకవేళ టీవీ ఏదైనా చిన్నది ఉంటే పెద్దది కొనుక్కొని చూస్తూ ఉండు. ఎందుకంటే యూట్యూబ్లో దాంట్లో దీంట్లో వస్తా ఉంటే చూసి అక్కడ కూర్చో, తెలుస్తుంది అప్పుడు ఏం రా మనం ఏం రా తప్పు చేస్తున్నామని. అంతేకాని నోరుంది కదా అనేది ఇష్టం వచ్చినట్లు మాట్లాడి అదుపు తప్పితే ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు కూడా ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్తారో తెలుసుకోవాల్సి అనేది తెలుసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చింది మీకు అందరికీ కూడా.
నిన్నటి రోజు మన పలమనేరు శాసనసభ్యులు వెంకటేగౌడ్ గారు ప్రెస్ మీట్ పెట్టినారు. దాని ప్రధాన ఉద్దేశం ఏమంటే, మొన్న పలమనేరు ఆసుపత్రి ఓపెనింగ్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మంత్రివర్యులు ఆయన ఆ సబ్జెక్ట్ వదిలేసి మా పెద్ద దిక్కు తెలుగుదేశం పార్టీకి చిత్తూరు జిల్లాలోనే కాకుండా రాయలసీమకే పెద్ద దిక్కు అయినటువంటి మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారి గురించి మాట్లాడితే స్థాయి గురించి ఎత్తింది కూడా ఆయనే. అప్పుడు మాట్లాడితే దానికి మా మాజీ మంత్రివర్యులు కౌంటర్ ఇచ్చినారు. దానికి కౌంటర్గా నిన్న ఎమ్మెల్యే గారు మాట్లాడినారు, ఇంకా కొంతమంది కూడా పెద్దలు మాట్లాడినారు. మేము ఎమ్మెల్యే గారిని కూడా సూటిగా అడగదలుచుకున్నాం, వాళ్ళు వాళ్ళు స్థాయిల గురించి మాట్లాడతారు కానీ మీరు ఎంతసేపు అమర్నాథ్ రెడ్డి గారు నాతో ఏం చర్చించడే నాతో ఏం చర్చించడం చాలా బెంగ పెట్టుకున్నట్లున్నారు ఎవరో ఎమ్మెల్యే గారు. ఎందుకంటే రామకృష్ణారెడ్డి గారు కుటుంబం ఈ జిల్లాలోనే కాదు ఈ రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి తెలుసు. ఎక్కడా కూడా చిన్న మచ్చ లేకుండా వాళ్ళు రాజకీయాలు నడిపిన వ్యక్తులు. వాళ్ళ ఇంటికాడికి పోతే ఎవరైనా శత్రువైనా సరే వాళ్ళకి దేవుడిచ్చిన కలిగిన కాఫీ టీయో భోజనం పెట్టి పంపించేదే వాళ్ళ సంస్కృతి. అది మర్చిపోయి ఎమ్మెల్యే గారు ఏందో కాలు దువ్వేస్తున్నారు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు లాగా మా మాజీ మంత్రి వల్ల అవినీతికి పాల్పడలేదు. ఎందుకంటే ఈ నియోజకవర్గ ప్రజల్లో తెలుగుదేశం వాళ్ళు, బీజేపీ, జనసేన వద్దు, వాళ్ళు వైసీపీ వాళ్ళు అడిగితేనే మా ఎమ్మెల్యే గారి గురించి బాగా తవ్వే కొద్దీ పుట్టలు పుట్టలుగా ఆయన అవినీతి భాగోతం బయటపడుతుంది. లేదంటే జనార్దన్ నాయుడు గారిని కేజీఎఫ్ ఆయన అడిగితే కూడా మాదిగబండ కంకర ఫ్యాక్టరీ గురించి ఆయన కూడా కోర్టుల దాకా వెళ్ళేసి మిమ్మల్ని కోర్టుకు కూడా లాగలేదా? పత్తికొండ గారు జల్లి రాత్రికి రాత్రే పోటీ పడి అవతల మంత్రి గారు మీరు పోటీ పడి తోలుకునేది వాస్తవం కాదా? లేదా శంకరాయలపేటలో చెరువులు అడిగితే అవన్నీ వాస్తవం కాదా? ఇవన్నీ వదిలేసి మీరు అదేదో దొంగ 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 అన్నట్లుగా ఉంది మీ చంద్రం. ఆ విధంగా దయచేసి ఎన్నికలు వస్తూ ఉన్నాయి, మీరు ఎంతసేపు మీకు ఓట్లు అడిగే దమ్ము లేదనేది కాదు, మాకే దమ్ముంది. ఎందుకంటే గతంలో మీరు ఇచ్చిన హామీలు ఒకసారి గుర్తు చేసుకుంటే బైరెడ్డిపల్లి కైగల్ ఎత్తిపోతల పథకం ఏమైంది? గంగన్న శిరస్సు అక్కడి ఇంకా పలమనేరు తాగునీటి నీటి ఎద్దడి లేకుండా నివారణ చేస్తారు, దాని అదేమైంది? అంతేకాకుండా ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ఇస్తామని అదేమైంది? ఈరోజు మున్సిపాలిటీలో అవినీతి లేకుండా ఏమైనా జరుగుతున్నాయా? ఒక అప్రూవల్ కావచ్చు, ఒక ఏమన్నా బిల్డింగ్ కట్టుకుంటే అంతా మీ నాయకులే మీరు గ్రూపులుగా ఏర్పడి నీకింత నాకింత అని చెప్పి దొంగలు పంచుకున్నట్లు పంచుకుంటాం లేదా అని మేము అడుగుతున్నాము. మేము ఎన్ని అడ్డు కట్టేసినాము, ఎన్ని నివారణ చేసినాం తెలుగుదేశం పార్టీ తరఫున మేము పోరాడి. ఈరోజు ఈ పలమనేరుకి ఎమ్మెల్యే గారు మీకు చిత్తశుద్ధి ఉంటే నాలుగే నాలుగు ఆర్టీసీ డొక్కు బస్సులు ఉన్నాయి, దాని ఏమన్నా బస్సులు తెచ్చే ధైర్యము దమ్ము మీకుందని మేము అడుగుతున్నాము. ఈరోజు పలమనేరులో చాలా ఉన్నాయి. రైతులైతే ఏనుగులు తొక్కేసి అక్కడ సోలార్ కంచి లేకుండా అవస్థలు పడుతూ ఉన్నారు. దాని ఏమన్నా నివారించే చర్యలు చేపట్టినావా అని అడుగుతున్నాము. ఏ రోజైనా అసెంబ్లీలో పలమనేరు అభివృద్ధి గురించి గొంతెత్తిన దాఖలాలు ఉండాలి గౌరవ ఎమ్మెల్యే గారు అని మేము అడుగుతున్నాం.
ఈ పలమనేరు నియోజకవర్గం ఎంతసేపు మేము అభివృద్ధి చేసాం అభివృద్ధి చేసాం మీకు మాట్లాడితే ఆ పింఛన్లో ఈ విధంగా ఇంకేంలా. ఆ పింఛన్లు ప్రవేశపెట్టిందే ఆద్యులు దానికి ఎన్టీ రామారావు గారు, దాన్ని పదింతలు చేసి చంద్రబాబు నాయుడు గారు. మీరు ఒకటో తేదీ పింఛను ఇచ్చేస్తారా, రెండో తేదీ నుంచి పింఛన్లనే కూడా చెత్త పన్ను కూడా కట్ చేస్తున్నారు. మొన్న ఒక ఎవ చెప్తాంది, ఏమనైనా ఈ ముండలో ఇచ్చినట్లు ఇచ్చి దాంట్లో నెలకి ముప్పై రూపాయలు చెత్త పన్ను పడినా అట్లా చెత్త పన్ను కూడా పన్ను వేసినారు. కరెంటు ఛార్జీలు పెంచినారు, ఆర్టీసీ ఛార్జీలు పెంచినారు. ఇవన్నీ ఒకసారి చూడండి, ఒకటో తేదీ ఇచ్చేస్తారు, మిగిలినంతా నడ్డి వించేస్తున్నారు ముప్పై తేదీ వరకు. ఈ విధంగా ఉండాలి మీది. చెప్పుకుంటూ పోతే చాంతాడంతా. ఈసారి ఇక్కడ ఎవరైతే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రివర్స్ లో రిపీట్ అయితే ఈసారి మీరు చెప్తారా రివర్స్ లో క్లియర్ కట్ గా నీట్ గా. మీరు ఇంతకు ముందేదో వైసీపీని స్టార్టింగ్ అయినప్పుడు ఇంకా ఎమ్మెల్యే గారు ఏం లేదు, మా నియోజకవర్గంలో క్యాలెండర్లో పలకలు బలపాలు ఇచ్చేసి పిల్లలకంతా ఇది చేసి ఈయనేమో చేస్తాడని చేస్తే మీకు వస్తే మీరు దానంతా వడ్డీ మొదలు అవినీతి రూపంలో దోచుకోలేదా అని మేము సూటిగా అడుగుతున్నాము. గారి పైన పడేది కాదు, మనం ఏం చేసినా కూడా ఒకసారి గుర్తించుకోండి. అభివృద్ధి జాడే లేదు ఈ పలమనేరు నియోజకవర్గంలో. మీరేదో చేసేసి ఏదో ఉపాధి కల్పించేసి మీరు ఇచ్చేసి అయితే పర్వాలేదు. ఈ పొద్దు ఈరోజు నియోజకవర్గం అంతా కర్ణాటక మధ్య ఏర్లై పారుతా ఉంది వైసీపీ నాయకులు దందా. ఇవన్నీ కూడా కొంచెం గుర్తు పెట్టుకోండి. ఇవన్నీ పక్కన పెట్టి రాబో ఎన్నికల్లో మీరే చెప్తున్నారు కదా, క్లీన్ అమరాన్ని ఇంటికి పంపించారు, అమరాన్ని పంపిస్తారో మిమ్మల్ని క్లీన్ గా బెంగళూరుకు పంపిస్తారో ప్రజలు, నియోజక ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అదొకసారి గుర్తు పెట్టుకోండి. మీరు మొదలు పెడితేనే మేము మొదలు పెట్టాల్సి వస్తుంది. ఇది ఎన్నికల టైము. మూడు సార్లు నాలుగు సార్లు ఇంటింటికి తిరిగేసి అంటున్నారు. మేము ఇంటింటికి తిరుగుతా అంటే ఏమి వాళ్ళే చెప్తా ఉన్నారు. మీ భూ కబ్జాలు, మీ అవినీతులు, ఎవరెవరంతా దోచుకున్నది పలమనేరు మున్సిపాలిటీలో మా దగ్గర అంతా కూడా ఉంది. రేపు అధికారంలో వస్తే మొత్తం లోడతాము. ఈ రోజు కూడా దందాలు ఏమైనా నిలబడుతున్నారు మీ నాయకులు. గంటావూరు కాలనీ కావచ్చు, గడ్డూరు కాలనీ కావచ్చు, కురప్పల్లి కావచ్చు, ఏమైనా పలమనేరులో మోడల్ సిటీ ఏమైనా జగనన్న కాలనీ ఇచ్చేసి ఏమన్నా అంత ప్రజలు స్వచ్ఛందంగా ఆ ఇళ్లలో మంచి కాపురం చేస్తారు. ఏం లేదే. ఒకసారి పోండి కురప్పల్లో పోతే కూడా మీడియా సోదరులు తోడిపోతే తెలుస్తుంది మీ బండారు, మీ భాగవతము. ఇవంతా వదిలిపెట్టేసి అభివృద్ధి కాదు, ఎన్నికలు సమీపిస్తున్నాయి. క్లియర్ గా ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ పట్టం కట్టి అనుభవజ్ఞ ఆయన చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిని ఈ పలమనేరు అభివృద్ధి కావాలంటే అమర్నాథ్ రెడ్డి గారిని గెలిపించుకుంటేనే ప్రతి ఒక్కరు వైసీపీ వల్లే మాకు చెప్తా ఉన్నారు, కరుడు కట్టిన వైసీపీ వాళ్ళు. ఈసారి ఎప్పుడు ఎన్నికలు వస్తాయి కాసుకోండి. కాబట్టి దీనికంతా ఒకసారి గుర్తించుకొని మీరు ఖచ్చితంగా అమర్నాథ్ రెడ్డి గారి పైన కాదు, మా ప్రశ్నలకి సమాధానం చెప్తే ఇంత శాంతాడంతా మీ గురించి చెప్పేకి మేము సిద్ధం. ఎక్కడైనా చర్చ పెట్టుకున్నా కూడా మేము సిద్ధం. మీకు దమ్ముంటే నిలండా ఇచ్చేయండి, మేము సిద్ధంగా ఉన్నాము. ఖచ్చితంగా వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపి మిమ్మల్ని అంతా శంకరగిరి మాన్యాలకు పంపించేకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సంసిద్ధంతో ఉన్నారని తెలియజేసుకుంటూ, ఇంత టాపకపోతే మళ్ళీ మొత్తం మేము చిట్టాకుడు విప్పి రోడ్లను కూర్చుంటామని కూడా ప్రతి ఒక్కరూ తెలియజేసుకుంటాం.